హోల్ డే రోజున అట్లనే ఆ తర్వాత నడిచిన రోజుల్లో హోల్డ్డే రోజున అలానే ఆ తర్వాత నడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది వీటన్నింటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేసాం అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరు గుప్పులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సంయమనం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకు పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి సెక్షన్ ఎప్పటిదాకా అవసరం అయితే అప్పటిదాకా అనిచ్చారు ఆర్డర్ ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు సార్ ఇప్పటివరకు మాచెర్ల నర్సరాపేట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దానిలో అక్యూస్డ్ అరెస్టడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం

సంతెల్పల్లి ఒకసారి సత్క్రమల్ల బాండ్ ఇస్ త్రీ డేస్ అని చెప్పారు గ్రౌసౌ ఇవ్వండి నాది షాపింగ్ పెట్టు అనేది మాపేడే కానీ దానికి నెర్సరీ ఆర్డర్ ఇచ్చారు ఓకే ఈ ఫోర్స్ నేను వాతావరణం